మనం ఏ పార్టీ మనం ఏ పార్టీలో ఉండడం ముఖ్యం కాదు, దేశం ముందు, దేశాన్ని గౌరవించు, ఆ తర్వాత నీ పార్టీని చూసుకో, ఆ తర్వాత నీ స్వార్థం ఏదో అనే ఉద్దేశంతో ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మోడీ గారు గ్రామాలు బాగుంటే రాష్ట్రాలు బాగుంటేనే దేశం బాగుంటుంది అనేటువంటి ఏకైక లక్ష్యంతో ముందుకు పోతున్నారు. కనుక ఈ దేశంలో ఆర్థికంగా నాలుగో స్థానానికి మనం వచ్చాం. మిత్రులారా, ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి గురించి నేను మాట్లాడకపోతే నాకు తప్పు అవుతుంది. etela rajender గారు, మేము ఇప్పుడు వస్తున్నాం కారులో, ఒక అతను కొద్ది కారు ఆగితే ఒక ఆటో ఇట్లా వచ్చి ఆటోలోకి వెళ్ళి ఆటోనికి ఆడ ఆపి బయటకు వచ్చి జై telangana అంటాడు. ఇప్పుడు మాకు ముందు జరిగినటువంటి జై telangana అన్నాడు. అన్నాక ఆటో ఏమైందంటే ఏమైనా రా అంటే, అరే పోతే నువ్వు పో, ఆటోనికి అతను అన్నమాట, పోతే నువ్వు వెళ్ళిపో, కానీ నేను ఆ సార్ని కలవను రానని వచ్చి సెకండ్ తీసుకొని ఆయనతో మాట్లాడిపోతున్నాడంటే ఏ స్థాయిలో etela rajender గారు ఉన్నారో మనం ఒకసారి ఆలోచించాలి. మీకు చాలా మంది గుర్తుండాలి, మేమేమి telangana కొరకు ప్రాణాలు తెగించడానికి కూడా ఆ రోజున సిద్ధంగా ఉన్నాం. కానీ ఎవరి రక్తాలు ఎవరి త్యాగాల వల్ల telangana వచ్చినాక కుర్చీ మీద కూర్చున్నటువంటి కొంతమంది ఏం చేసినో కూడా మీకు తెలుసు. అంటే న్యాయం ఎట్లా ఉంటుంది అనడానికే నేను చెప్తున్నా. ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు ఒక మాట అన్నారు, మీకు గుర్తుందో లేదో, మీరందరూ వినాలేదు ప్లీజ్. ఒక రెండు నిమిషాల్లో నేను వారికి మైక్ ఇచ్చేస్తా. టిఆర్ఎస్ పార్టీ పదకొండు మంది ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు రాజేంద్ర గారు ఫ్లోర్ లీడర్, పది మంది ఫ్లోర్ లీడర్. వాళ్ళు వాళ్ళు ఉంటే వారు గంట అరగంట మాట్లాడిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు లేచేమంటారు, ఈ రాజేంద్ర ఈటల గీట అనాలి, రాజేంద్ర నీ తల ఎడబెట్టుకుంటావు అన్నాడు. ఆ రాజేందర్ ఇవాళ దేశాన్ని పరిపాలించేటువంటి ఒక ఉన్నతమైన చట్టసభలో రాజేందర్ ఉన్నాడు. నువ్వు ఎక్కడున్నావు? అసలు నువ్వు ఎక్కడ ఉన్నావు? నీ తుడక కూడా దొరకలే. మేము అన్యాయం చేస్తే మేమే పోదు, కానీ మేము అన్యాయం చేయలేదు, telangana కొరకు ప్రాణం త్యాగం చేయడానికి ఉన్నాం. అంతెందుకండి, kcr ఎవరు? ఈ తెలంగాణలో kcr ఎవరు, ktr ఎవరు, కవిత ఎవరు? ఏంది వీళ్ళ పాత్ర ఏంది telangana కొరకు? వీళ్ళ పాత్ర ఏంది? kcr, ktr, kcr అంటే telangana ప్రజల యొక్క ఆకాంక్ష. ఒక టిఆర్ఎస్ అని పెడితే ఆ టీ తీసేస్తే అంటే telangana ప్రజలు తల తీసేసి దానికి ఒక బీ తలిగించిండు బర్రెను. అది అది మేము ఏం చేయాలి దాన్ని? అయినా ఏమన్నారు, చిలుకకు చెప్పినట్టు సార్ మనం తప్పు చేస్తున్నాం, మనం తెచ్చినటువంటి తెలంగాణలో మనం మనం అనుకున్నది నీళ్లు నీళ్లు నిధులు ఉద్యోగాల గురించే మనం పనిచేయాలంటే ఓర్వలేక ఒక నిందేసి బయటికి పంపిస్తే ఇయ్యాటి వరకు ఒక ఎకరం భూమి పోలేదు.
కానీ నీవేమైనావు? ఆ పాపం నీ తలిగి నువ్వు పోయి అక్కడ ఫామ్ హౌస్ లో కూర్చొని చుక్కలు లెక్క పెడుతున్నావు. అదే రాజేందర్ ఇవాళ మళ్ళీ లక్షల ఓట్లతోని దేశంలో అతిపెద్ద పార్లమెంటుకు నాయకత్వం వహిస్తున్నటువంటి వ్యక్తి etela rajender. కనుక ఆయనను చిన్నగా అంచనా వేయకండి. ఒక బ్రహ్మాండమైనటువంటి నాయకుడు రూపంలో వాళ్ళు బయటకు వస్తున్నారు. మనం అందరం కలిసి పనిచేద్దాం. రేపు రాబోయే ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. మన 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 చిత్తశుద్ధి, మన లక్ష్యం భారతీయ జనతా పార్టీ డబుల్ ఇంజన్ సర్కార్ తెలంగాణలో రావాలి. దాన్ని మనం కళ్ళారా చూడాలనే ఒక ఆశయంతో మనం అందరం పనిచేస్తున్నాం. తప్పు చేసే వాళ్లను రపరప కాదు, వారే చేస్తారు. ఏం చెప్పాలి?